వరదలతో పసుపు రైతుల పరిస్థితి వర్ణనాతీతంగా మారింది. దుంపలు పూర్తిగా కుళ్ళిపోయి నాశనమైపోతున్నాయి. పంట ఎందుకు పనికి చేయదని రైతులు చెబుతున్నారు. పెట్టిన పెట్టుబడి అంతా బురదలో పోసిన పన్నీరు అయింది అంటున్నారు. ఇక దీనికి సంబంధించిన మరింత సమాచారం మా కరెస్పాండెంట్ సాయి సుధీర్ అందిస్తారు.
రూరల్ గ్రామాలలో వరదలు పూర్తి స్థాయిలో రైతులు నిండా ముంచింది. ఇటు వరి కావచ్చు, అదేవిధంగా మొక్కజొన్న, పసుపు మొత్తం చేలన్నీ కూడా నాశనం అయిపోయిన పరిస్థితి. దాదాపు మూడు రోజుల నుంచి నాలుగు రోజుల పాటు ఈ వరద నీరు నిల్వ ఉండడంతో పొలాల్లో ఎందుకు పనికి రాకుండా పోయాయని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నీళ్లు ఇంకా లోతట్టు ప్రాంతాల పొలాల్లో ఇంకా నీళ్లు ఇంకా నిల్వ ఉన్న ఉన్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. పసుపు సంబంధించి పసుపులో ఇప్పటికే దాదాపు చాలా చోట్ల పొలాల్లో పసుపు మొక్కలు కూడా కనిపించని పరిస్థితి. ఇప్పటి వరకు దాదాపు లక్షకు పైగానే పెట్టుబడి పెట్టామని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సమీపంలో ఇటు వల్లూరుపాలెం గ్రామానికి సంబంధించి సమీపంలో ఎక్కువగా మొక్కజొన్న, అదేవిధంగా వరి, పసుపు పొలాలు ఎక్కువగా పండిస్తారని రైతులు చెప్తున్నారు. దాదాపు అకాలంగా వచ్చిన ఈ వరదలతో పూర్తి స్థాయిలో నష్టపోయామని, ఈ పొలాలు ఈ పంట పొలాలు ఎందుకు పనిచేయమని రైతులు చెప్తున్నారు. దానికి తగ్గట్లుగానే పసుపు చూసుకోవచ్చు, పసుపు మొక్కలు అనేవి పూర్తిగా మునిగిపోయిన సిచ్యువేషన్, ఎందుకు పనికిరావు ఈ దుంపలు అనేవి కూడా ఒకవేళ ఎందుకు పనికిరావని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దాదాపు లక్ష రూపాయలకు మేరకు ఇప్పటి వరకు పెట్టుబడి పెట్టాము, అవి ఎందుకు పనికొచ్చే పరిస్థితి అని చెప్తున్నారు. ఎంత పెట్టుబడి పెట్టుంటారండి, ఎట్లా ఉంది అసలు?
లక్షన్నర కాడి పెట్టామండి. అట్లా పెట్టాం విత్తనాలు కానీ అవి కానీ కానీ లక్షన్నర అయినాయి.
రెండు లక్షలున్నర కంద.
అంటే ఎందుకంటే పని చేస్తే ఇప్పుడు వర్షం
ఇక ఏం పని చేయవు అవి, కుళ్ళిపోయినట్టు. ఇక ఇక అప్పుడు డిసెంబర్ నాటికి ఇక ఏదన్నా వేసుకోవడమే ఇక ఇక లంకలన్నీ.
మీరేం పండిస్తారండి అసలు, ఎట్లా ఉంది
సార్? మాది వల్లూరుపాలెం గ్రామం అండి. మాది రొయ్యూరు ఏరియాలో నేను కానీ మా తమ్ముడు కానీ పదిహేను ఎకరాలు సాగు చేస్తున్నామండి. పదిహేను పదిహేను ఎకరాల్లో కూడా రెండు ఎకరాలు చెరుకేసామండి. మిగతా అంతా హార్టికల్చర్ క్రాప్స్ వేసాము. అరటి వేసాను, మొక్కజొన్న వేసాను, మినుము వేసాను, పసుపు వేసాను, కంద వేసాను. ఏది కూడా ఇంటికి తీసుకొచ్చి ఒక రూపాయి కూడా ఇంటికి వచ్చే పొజిషన్ ఏం లేదండి. గవర్నమెంట్ ఏదో రకంగా రైతుల్ని ఆదుకోవాలని చెప్పి మేము
అంటే ఎప్పుడైనా చూసారా మీ గ్రామంలో మీకు మీరు వ్యవసాయం చేయడం మొదలెట్టిన తర్వాత?
ఇప్పుడు లేదండి. నేను వ్యవసాయం చేసిన ఎంత ఉధృతి ఎప్పుడు లేదండి. పంతొమ్మిది వందల మూడులో వచ్చిందంట, దానికన్నా మించి వచ్చింది ఇప్పుడు. ఇది పంతొమ్మిది వందల మూడు కన్నా ఇరవై నాలుగులో ఎక్కువ వచ్చిందండి.
అంటే ఎప్పుడు వర్షాకాలం వరదలు వచ్చినప్పుడు ఎట్లా ఉంటుందండి?
వరదలు వచ్చినప్పుడు ఎట్టగా ఉండేది కానీ ఎంత అపార నష్టం అనేది ఎప్పుడు లేదండి.
నష్టం ఎప్పుడు జరగలేదు.
చాలా స్పీడ్గా వచ్చింది, చాలా స్పీడ్గా ఇదైంది. ఇది ఇది ట్వంటీ ఫోర్ అవర్స్లో రాత్రి మార్చిందంట చూసారా, ఆ రాత్రి మా రైతుని రాత్రి మార్చేసిందండి ఇది. అది.
మీరేం పండిస్తారండి, మీకు ఎట్లా ఉంది పరిస్థితి?
మాకు చెరుకు, పసుపు, కంద, అరటి, గుమ్మడి కానీ ఇటువంటివి ఉన్నాయి. చాలా మాకు చాలా లాస్ అండి ఈ సంవత్సరం. ఎకరానికి దరిదాపు లక్ష పాతిక నుంచి లక్ష యాభై వేల రూపాయలు పెట్టుబడి పెట్టేశాం. నేను ఇరవై ఎకరాలు వ్యవసాయం చేస్తున్నాను లంకన, మొత్తం పోయినట్టేనండి.
అంటే ఇప్పుడు ఒకవేళ వర్షం వరద తగ్గి మామూలుగా వచ్చినా కానీ పని చేయదు, ఏమవుద్దండి అసలు?
ఏం లేదండి ఇకను.
పసుపు అయితే ఏమవుద్ది?
ఈ పసుపు దుంప కుళ్ళిపోతుందండి, ఇది రాదు, ఇక పనికిరాదు.
అంటే ఎండలు కాసి మళ్ళీ
ఎండలు కాసినా రాదండి దీనికి. ఎండలు కాసినా ఇప్పుడు ఇది ఉన్న చూడండి, ఈ ఈ పిలక ఉంది చూసారా, ఇది పిచ్చి పిలక వచ్చేస్తుంది.
ఆ.
మేమేంటి బాగుందని చెప్పి మొక్క పొట్టినాక దీన్ని పెంచినా దీని పెట్టుబడి కూడా రాదు మళ్ళీ మాకు.
ఉమ్.
కొంతమంది అట్టాగే ఉంచేస్తారు. ఏదన్నా వస్తే ఈ గెడ్డ వస్తుందేమో కానీ పనిచేసేది కాదు. ఇక దీంతో ఆఖరు. మేము ఏదన్నా దున్ని మళ్ళీ ఏదన్నా ఏ నెల నెల ఆగినాక ఈ మొక్కజొన్న వేసుకోవటం, అపరాలు వేసుకోవడం తప్పితే ఎందుకంటే మార్గం లేదు. ఇక పెట్టుబడి అంతా ఇక దీని మీద ఆశ లేదండి మాకు.
అంటే పెట్టుబడి అంతా నష్టమే కదా.
ఈ పసుపు మీద అనేది అసలు రూపాయి ఆశ లేదు మాకు. అసలు వస్తుందని.
మీరేం పండిస్తారండి?
వరేనండి,
ఆ, అంటే వరి పొలాలు కూడా మునిగిపోయినట్టున్నాయి.
మునిగిపోయినాయండి. వర్షాలు పడి మొత్తం నాకు ఇరవై ఎకరాల దాకా ఉంది సార్, మొత్తం మునిగిపోయింది.
ఆ.
అసలు ఏం పనికిరాదు. పొట్టకరక వచ్చే సీజన్లో చిగురు తగిలిద్ది. ఇంకొక ఇరవై రోజులు ఉంటే మొత్తం వరిలు పంటలు కాడ మొత్తం మొత్తం కుళ్ళిపోతుంది, సతికిలు పడిపోతుంది.
ఆ. కుళ్ళిపోతుందా వరి?
ఏమి ఇంత మటుకు చాలా నీళ్ళు పోలేదు సార్ అసలు.
ఆ.
ఏమి అంతా నష్టమే రైతుకి, కోలుకొని దెబ్బ పడింది. అసలు ఏమి ప్రభుత్వంకు ఏమన్నా సహాయం చేస్తేనే కానీ, లేకపోతే రైతు ఆత్మహత్య చేసుకోవడమే కానీ ఏమి లేదు, రెండోది ఏమి లేదు.
విజయవాడ సమీప ప్రాంతాల్లో వచ్చిన ఈ అకాల వర వరదలతో అదేవిధంగా వర్షాలతో ఇంకా కొన్ని వరి పొలాల్లో రైతులకు సంబంధించి పొలాల్లో ఇంకా వరద నీరు అలాగే నిల్వ ఉంది. అవి కుళ్ళిపోవడంతో ఎందుకు పనికి రాకుండా పోతాయని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.